హాయ్ అండి అందరికీ. మా డాడీకి మా మీద ఎంత నమ్మకం అంటే రోజు టమాటాలు తెంపి పచ్చడి కోసం ఊరేయమని చెప్తే అసలు మేము వినట్లేదని చెప్పేసి ఇంకా మా డాడీ ఇంకా నేనే తెంపేసి పోతా అని చెప్పేసి స్కూల్కు రెడీ అయ్యి బండి ఎక్కి మళ్ళీ దిగి వచ్చి టమాటాలు తెంపిండు. నీకు స్కూల్కి లేట్ అవుతుంది కదా డాడీ వద్దులే అని చెప్పినా కూడా మీరు రోజు చేస్తురు కానీ ఏం అవసరం లేదు నేను తెంపించిపోతా అని తెంపించి పోయిండు. ఇంకా మా డాడీకి చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి వదిలేసిపోయిండు. ఇంకా మిగిలినవి మేము తెంపేసినాం, నేను మా అమ్మ. దగ్గర వేసిన టమాటా ముక్కలే కానీ మస్తు టమాటాలు కాసినాయి. మొన్న సండే రోజే తెంపిండు, మూడు నాలుగు కిలో టమాటాలు అన్నీ వేస్ట్ అయిపోయినాయి. రేపు రేపు అని అట్లనే వాటిని పక్కన పెట్టేసరికి అవి బాగా మెత్తబడిపోయినాయి, చట్నీకి రా పనికి రాకుండా అయిపోయినాయి. ఈ రోజు ఎట్లనైనా సరే పచ్చడి పెట్టాలని ఇంకా డాడీ తెంపిపోగా మిగిలినవి ఉంటే నేను తెంపేసిన. సుమారుగా ఒక ఐదారు కిలోలు వెళ్ళినాయి. మొన్ననే సండే రోజే తెంపినాం కాబట్టి ఒక ఐదారు కిలోలే వచ్చినాయి. ఇంకా అమ్మ ఫ్రెష్ అయినాక పచ్చడి కోసం అని టమాటాలు కోసి ఊరేస్తుంది. ఎన్ని టమాటాలు, అన్నీ లోకల్ టమాటాలు, మస్తు పుల్లగా ఉంటుంది, మస్తు గట్టిగా కూడా ఉన్నాయి. ఇప్పుడైతేనే చట్నీకి బాగుంటుంది అని తెంపేసిన. బేషన్ గిన్నెడు టమాటా పండ్లు వెళ్ళినాయి.